రాజకీయాలు నడుస్తున్నాయి. అంటే ఎవరిని అనేది ముందుగానే టార్గెట్ చేసుకుంటారు. ఆ టార్గెట్ చేసుకున్నాం అని అతని పైన ఒక దొంగ కేసుకు సంబంధించి ఏదో ఒక దాన్ని ముందు ఈ పచ్చ మీడియాలో వచ్చేటట్టుగా చేస్తారు. దాంట్లో ఇతనే మైండ్, ఇతనే మెయిన్ హ్యా మెయిన్ హ్యాండు, మెయిన్ మైండు అని చెప్పేసి రాస్తారు. దానిపైన చుట్టూ కథ అల్లుతారు. అల్లి దానిపైన ఎవరో ఒకరు తమ అనుకూలమైన అధికారులనో లేకుంటే బయట వాళ్ళనో భయపడిచ్చే కార్యక్రమం చేస్తారు. భయపడిచ్చి వాళ్ళకి అరెస్ట్లు చేస్తామనో లేకుంటే ఇంకొకటి చేస్తామనో భయపడిచ్చి వాళ్ళ వాళ్ళతో స్టేట్మెంట్లు తీసుకునే కార్యక్రమం చేస్తారు. సో ఆ రకంగా చేసి వాళ్ళను ఇరికిచ్చి వాళ్ళ వాళ్ళను జైల్లో వేసే కార్యక్రమం చేస్తారు. అంతిమంగా తెలియదు ఏంటంటే దీంట్లో ఆ కేసు నిలబడేది కాదు. ఏ కేసు కూడా ఇప్పుడు పెట్టిన కేసులన్నీ కూడా దాంట్లో భాగంగానే మిథున్ రెడ్డి కేసు కూడా అటువంటిది అన్నమాట. మద్యం కేసు అనేదే లేదు, అదొక మిథ్య. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మద్యం సంబంధించి అందరూ ప్రజలు అందరూ కూడా చూస్తూనే ఉన్నారన్నమాట. దాంట్లో అవినీతి జరిగిందా లేదా అనేది ప్రభుత్వం మెయింటైన్ చేసింది. ప్రభుత్వం మెయింటైన్ చేసింది. ప్రభుత్వానికి సంబంధించిన షాపులు ఉన్నాయి. దాంట్లో ఈ ఎంత తక్కువ వినియోగం అయితే అంత మంచిది అని జగన్మోహన్ రెడ్డి గారు భావించడం జరిగింది. ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పేసి. సో దాంట్లో భాగంగానే ఆ రకంగా పెట్టడం జరిగింది తప్ప ఇంకో రకమైన కాదు. ఇప్పుడు దాన్ని అదేదో భూతద్దం లాగా, ఎందుకంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పైన నిజంగా అది దొరికింది కేసు, కేసే సాక్ష్యాధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో దానికి సంబంధించిన ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. సో దానికోసమే చంద్రబాబు నాయుడు గారి పైన పేరు పెట్టింది తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. సో ఇప్పుడు ఏమీ లేని కేసులు ఇప్పుడు అందరినీ అరెస్ట్ చేసే కార్యక్రమం అన్నమాట. వీళ్ళందరికీ ధనంజయ రెడ్డి అయితేనేమి, కృష్ణమోహన్ రెడ్డి అయితేనేమి, ఇప్పుడు మిథున్ రెడ్డి అయితేనేమి, ఏదైతే ఏమి జగన్మోహన్ రెడ్డికి చుట్టూరు ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలా అని చెప్పేసి, తద్వారా జగన్మోహన్ రెడ్డిని భయ భయపెట్టాలా అని చెప్పేసి అనుకుంటున్నారు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం ఏం కాదనమాట. జగన్మోహన్ రెడ్డికి కూడా భయపడే కార్యక్రమం చేయరు, వీళ్ళెవరు కూడా ఎవరు కూడా భయపడే కార్యక్రమాలు ఎవరికి కూడా చేయరు అనమాట. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ఉద్యమాలతో వచ్చిన పార్టీ ఇది. అది కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరూ కేసులు పెట్టినా జైల్లో పెట్టినా భయపడకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖమని ధైర్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. ఇది మెయింటైన్ చేయడం జరిగింది, ప్రతిపక్షంలో ఉండడం జరిగింది, ఇవన్నీ కూడా అధికారంలోకి కూడా రావడం జరిగింది అనమాట. సో అంతే తప్పనిచ్చి వేరే ఏం లేదు. ఇక్కడ కేసుల కోసం భయపడే వాళ్ళు ఎవరూ లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సో తప్పకుండా నిజాలు అనేటివి నిదానంగా అయినా తెలుస్తాయి. సో ఇప్పుడు అయితే ఇబ్బంది పెట్టే కార్యక్రమం అయితే ఈ ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము చేస్తున్న పరిస్థితి ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. సో తప్పకుండా ఈ ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే కార్యక్రమం త్వరలోనే ఉంది, తప్పకుండా చేస్తారు కూడా.